నమస్తే, నేను మీ JOURNALIST PRUDHVIRAJ, samasamajam పత్రిక చీఫ్ ఎడిటర్. తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని పదో వసంతంలోకి అడుగుపెట్టినటువంటి samasamajam పత్రిక ఇప్పటి వరకు మిత్రులు, శ్రేయోభిలాషులు, యావత్ తెలంగాణ ప్రజలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు మీరంతా నాకు మద్దతుగా నిలిచారు, వెన్నుదన్నుగా నిలిచారు, చందాదారులుగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక ముందు డిజిటల్ రంగంలో కూడా samasamajam పత్రిక, samasamajam Telugu వార్తాపత్రిక ఛానల్ని ఏర్పాటు చేసి మీ ముందుకు వార్తలు అందించాలని, నాణ్యమైనటువంటి వార్తలను అందించాలనే ఒక సంకల్పంతో మేము ముందుకు వస్తున్నాం. ఇప్పటి వరకు ఆదరించినట్టుగానే, ప్రోత్సహించినట్టుగానే ఈ డిజిటల్ మీడియాను కూడా ప్రోత్సహించాలని, ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ JOURNALIST PRUDHVIRAJ.